పరిశుద్ధులను మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందన తెలియపరుస్తున్నాను. దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు మొదలయ్యే ముందు కనిపించే ఏడు నిశ్శబ్దాలు నీ జీవితంలో జరిగిస్తాడు. నీ జీవితంలో అద్భుతాలు మొదలయ్యే ముందు, ఆశీర్వాదాలు మొదలయ్యే ముందు, మేలులు మొదలయ్యే ముందు ఆయన ఏడు నిశ్శబ్దమైనటువంటి సూచనలు నీ జీవితంలో అనుమతిస్తాడు. వీటిని నువ్వు గుర్తించినట్లయితే నీ జీవితంలో అద్భుతాలు మొదలవుతున్నాయని నువ్వు తెలుసుకుంటావు. దేవుని స్తోత్రం. మొదటిగా నీ జీవితంలో దేవుడు శ్రమను అనుమతిస్తాడు. దేవుడు మన జీవితంలో శ్రమను అనుమతిస్తాడు. నువ్వు అనుకుంటావు, నా జీవితంలో ఎందుకు ఈ శ్రమ, ఎందుకు ఈ శ్రమ, ఎందుకు ఈ శోధన, నా జీవితంలోని ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయి నువ్వు అనుకుంటావు. దేవుడికి నువ్వు దగ్గరగా ఉండాలని, దేవుళ్ళు నలగొట్టబడాలని, సువాసనగా మార్చబడాలని దేవుడు నీకు శ్రమలు అనుమతిస్తాడు. యోబు భక్తుడు అంటాడు, ఇదిగో నేను శోధింపబడిన మీదట నేను సువర్ణంగా మార్చబడతాను అని ప్రభు అంటాడు. కాబట్టి నీవు ఆయన నిన్ను దీవించే ముందు నీకు శ్రమలు అనుమతిస్తాడు. ఆ శ్రమలలో నీవు దేవుడి కొరకు నమ్మకంగా ఉంటే దేవుడు నీ జీవితంలో శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని నీ జీవితంలో దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. జ్ఞాపకం చేసుకోండి, ఈరోజు ఒక శ్రమను అనుమతించే దేవుడు విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తున్నాం. దేవుడు దేవుడు యోబు జీవితంలో కూడా అనేకమైన శ్రమలు అనుమతించాడు. కానీ యోబు విశ్వాసంతో ప్రభు కొరకు ఎదురు చూశాడు. దేవుడు అద్భుతం యోబు జీవితంలో జరిగించాడు. రెండవదిగా దేవుడు సాతానుని జీవితంలోకి అనుమతిస్తాడు. సాతానుడు మన జీవితంలో తన యొక్క ప్రతాపాన్ని చూపిస్తాడు. అనేక రీతులుగా ఆయన మన జీవితాన్ని గలిబిలి పెడతాడు, మన జీవితాన్ని గందరగోళంలోకి నెడతాడు. సాతానుడు యొక్క మరి మన జీవితంలో నెమ్మది లేకుండా చేస్తూ ఉంటాడు. వాడి ప్రతాపాన్ని మన కుటుంబంలో చూపిస్తాడు. జ్ఞాపకం చేసుకోండి, నువ్వు ఏమి చేసినా అక్కడ అపజయం పొందుకుంటావు. నువ్వు ఎంత ప్రయత్నించినా అక్కడ నీకు ప్రతిఫలం దొరకకుండా ఉంటుంది. ఆ విధంగా సాతానుడు నీ జీవితాల్లో తన ప్రతాపాన్ని, తన విశ్వరూపాన్ని చూపిస్తాడు. అయినా నువ్వు సాతానికి లొంగకుండా, సాతాను మాటకు లోబడకుండా నీవు ప్రభు కొరకు నీ జీవితంలో ప్రభు కొరకు ఎదురు చూసినట్లయితే సాతాను మీద గొప్ప విజయాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుని స్తోత్రం. యోబు జీవితంలో దేవుడు సాతాన్ని అనుమతించాడు. సాతాను రావటం రావటంలోనే యోబు జీవితాన్ని గందరగోళంలో నెట్టేశాడు. తన ప్రతాపాన్ని చూపించాడు. తను కలిగిన అన్నింటిని కూడా తీసివేశాడు. తన కలిగిన సమస్తాన్ని తీసివేసేశాడు. ఒంటరిగా చేసేసాడు. ఆయన చివరికి శూన్యంలో పడిపడి యోబు యోబు ఎంత ప్రార్థించాడో, అసలు ఎందుకు జరుగుతుందో అర్థం కాని అయోమయ స్థితిలోకి వెళ్ళిపోయాడు. అలాంటిది సాతానుడు అన్ని పరిస్థితుల్లో అనుమతించిన బిడ్డల మీద ప్రతాపం చూపించాడు, పొలంలో ప్రతాపం చూపించాడు, తర్వాత పశువుల విషయాలు అన్ని విషయాలు పోగొట్టేశాడు యోబు జీవితంలో. కానీ యోబు మాత్రం దేవుని యందు విశ్వాసం ఉంచాడు. తన భార్యలో ప్రవేశించే సాతానుడు దేవుడిని యథార్థత అంతమేంటి, యథార్థత విధులు వదిలిపెట్టి దేవుణ్ణి దూషించి చచ్చిపోరాదా అంది. అప్పుడు యోబు అంటాడు, దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు, దేవునికే మహిమ కలుగునుగా. కానీ యోబు దేవుణ్ణి కనపరిచాడు. సాతాను మీద గొప్ప విజయాన్ని యోబు సాధించాడు. దేవుని స్తోత్రం కలిగినగా. తర్వాత యోబు జీవితంలో గొప్ప, ఇక యోబు ఎన్ని సాతాను ఏం చేయలేకపోయాడు. దేవుడు యోబు అద్భుతమైన విశ్వాసాన్ని కనపరిచాడు. దేవుని స్తోత్రం కలిగినగా. యోబు జీవితంలో దేవుడు ఆ విధంగా సాతాను మీద విజయం పొంది రెండంతల మంది ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు యోబు. మూడవదిగా దేవుడు ఇచ్చే సూచన ఏంటంటే, కొన్ని సమయాల్లో నిశ్శబ్దం వహిస్తారు మన జీవితాల్లో. నువ్వెంత ప్రార్థించినా నీకు సమాధానం కలగ, నీకు నువ్వెంత నీ జీవితంలో ఎంత ప్రార్థించినా నీకు జవాబు రాదు. ఏ విధమైనటువంటి ప్రతిఫలం నీకు కనిపించదు. అసలు దేవుడు ఉన్నాడా, అసలు నా ప్రార్థన వింటున్నాడా, అసలు నా ప్రార్థనకి దేవుడి దగ్గరికి చేరుతుందా, అసలు దేవుడు నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు, అసలు నన్ను ఎందుకు దేవుడు వదిలిపెట్టేశాడు అన్న ఫీలింగ్ నీ జీవితంలో కనిపిస్తూ ఉంటుంది. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు కొంత సమయము నిశ్శబ్దం వహిస్తాడు. అలాగని దేవుడు నిన్ను వదిలిపెట్టాడు అని నువ్వు అనుకోవద్దు. దావీదుని దేవుడు రాజుగా అభిషేకించాడు. రాజుగా అభిషేకించిన తర్వాత, అర్థమైందండి, రాజుగా అభిషేకించిన తర్వాత జ్ఞాపకం చేసుకోండి, సౌలు రాజ్యంలో దావీదుని ఒక జంతువును తరిమినట్టుగా తరిమాడు. ఇరవై ఒక్కసార్లు దావీదుని చంపాలని వేటాడుతూ వచ్చాడు. కానీ దావీదు ప్రార్థన చేస్తున్నారు, ప్రభువా నువ్వు మౌనంగా ఉన్నావేంటయ్యా, ఏంటయ్యా అసలు నువ్వు పట్టించుకోవట్లేదు, నువ్వే కదా నన్ను అభి నన్ను అభిషేకించావు, నీవే కదా నన్ను రాజుగా చేస్తానని సమూయేలు ప్రవక్తను పంపించావు, ఏంటి నాకు ఇక భయంకరటువంటి ఇక మరి వేటాడుతున్నాడు సౌలు, అయ్యా నాకేంటి ఇక భయంకరటువంటి ఈ శ్రమ, ఈ శత్రువులు నన్ను చుట్టుముట్టి నన్ను వేటాడుతున్నాడు ప్రభా అని దావీదు ప్రార్థన చేశాడండి. దేవుని స్తోత్రం కలిగిన గాక. దావీదుకి అసలు దేవుడు మౌనం అయిపోయాడు పదవ సంవత్సరాలు. సౌలు ఏ విధంగా తరిమాడో తెలియదు, ఏ విధంగా దావీదు ఎక్కడ పడుకున్నాడు, ఎక్కడ తిన్నాడు, కొండల్లో గుహలో తిరిగాడు, ప్రార్థన చేస్తున్నాడు. కానీ అసలు దేవుడు ఏ మాత్రం కూడా దావీదుకి పలకరించలేదు. అయితే చెప్పమంటారండి, దావీదు ఒకటే, ఎన్ని పరిస్థితులు వచ్చినా దేవుడు సమాధానం చెప్పకపోయినా, అసలు దేవుడు ఈ పరిస్థితులు కలుగు చేసుకోకపోయినా దావీదు దేవుడి వాగ్దానం మీద నమ్మిక ఉంచాడు. నా దేవుడే కదా ఇశ్రాయేల్ ప్రజల మీద రాజుగా చేస్తానన్నాడు, కాబట్టి నన్ను అభిషేకించడని ఆ వాగ్దానాన్ని నమ్మి ఆ విశ్వాసంతో ఎదురు చూశాడు. ఒక సంవత్సరం ఒక సమయం వచ్చింది, చెప్పమంటారండి, దేవుడు ప్రత్యక్షమయ్యాడు. శత్రువుని సౌలు సంహరించబడ్డాడు. రాజ్యానికి రాజుగా దావీదుని సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఎక్కలేని ఎత్తైన కొండ మీదకి దావీదుని దేవుడు నడిపించాడు. దేవుని స్తోత్రం కలిగినగా జ్ఞాపకం చేసుకోండి. మూడోదిగా మన జీవితంలో విశ్వాసం విషయంలో ఛాలెంజ్ చేస్తాడు. విశ్వాసం విషయంలో దేవుడు మన జీవితంలో ఛాలెంజ్ చేస్తాడు. విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. నీవు దేవుని మీద ఎన్ని శ్రమలు వచ్చినా, దేవుడి మీద ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా నువ్వు దేవుని కొరకు నిలబడతావా? అసలు నువ్వు ప్రార్థిస్తావా? నువ్వు ఉంటావా? వెళ్ళిపోతావా? అసలు అన్ని విషయాల్లో దేవుడు కొన్ని సమయాల్లో విశ్వాస విషయంలో ఛాలెంజ్ నీ విషయంలో విసురుతూ ఉంటాడు. అందుకని చాలా సమయాలు కొన్ని సమయాల్లో నేను ఈ బాధలు తట్టుకోలేని బాబుని వెనక్కి తిరిగిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు. అబ్రహాం విషయంలో అబ్రహాము దేవుడు పిలిచి అన్నాడు, అబ్రహమా, ఇదిగో నీ ఒక్కడైన ఒక కుమారుని నాకు దహన బలిగా అర్పించు అన్నాడు. ఒక ఛాలెంజ్ ఇప్పుడు విశ్వాసం విషయంలో. అబ్రహాం ఏం చేస్తాడు? తన కుమారుని బలి అర్పిస్తాడా, లేకపోతే కుమారుని తీసుకుని వెనక్కి వెళ్ళిపోతాడా? ఏం చేస్తాడని దేవుడు మౌనంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ అబ్రహాం ఏం చేశాడో తెలుసా? దేవుణ్ణి ప్రేమించాడు. దేవుడి యందు విశ్వాసాన్ని దృఢపరుచుకున్నాడు. అబ్రహాము తన కుమారుని తీసుకెళ్ళాడు. మొరియా పర్వతం మీదకి వెళ్ళి ఇస్సాకును బలివ్వటానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. నరకటానికి కత్తి ఎత్తాడు. అప్పుడు దేవుడి స్వరంతో పిలిచి, అబ్రహమా, ఆ చిన్నవాని మీద నీ కత్తి వేయకము, ఇదిగో నువ్వు దేవునికి భయపడేవాడవని నేను ఎరుగుదును. ఆ చిన్నవాణ్ణి ఆకాశ నక్షత్రం వలె, భూమి మీద ఇసుక రేణుల వలె నేను ఆశీర్వదిస్తానని చెప్పి ఇస్సాకు జీవితంలో అద్భుతాలు మొదలయ్యాయి. అబ్రహాము జీవితంలో ఆశీర్వాదం మొదలయ్యింది. దేవుని స్తోత్రం కలిగింది. నీ జీవితంలో కూడా ఒక ఛాలెంజ్ దేవుడు పెడతాడు. విశ్వాసం విషయంలో ఎన్ని పరిస్థితులు వచ్చినా నిలబడతావా, వెనక్కి తిరుగుతావా, పడిపోతావా, నుంచుంటావా? ఈ విషయాల్లో దేవుడి కొరకు నువ్వు ప్రభు కొరకు ఎక్కువగా దేవుడిని ప్రేమించే బిడ్డగా ఉండాలి. దేవుని స్తోత్రం. అర్థమైందండి? ఐదవదిగా నిన్ను దేవుడు ఏకాంతానికి నడిపిస్తాడు, ఒంటరితనాన్ని నడిపిస్తాడు. అసలు నాకెవ్వరూ లేరు, నేను నాకెవ్వరూ లేరు అని నిన్ను ఒంటరితనానికి నడిపిస్తాడు, ఏకాంత స్థలానికి నడిపించేస్తాడు. నాకు అందరూ ఉన్నా కానీ నేను ఒంటరి వాడిని అనే ఫీలింగ్ నీకు వచ్చేస్తుంది. ఎందుకంటే అలాంటి పరిస్థితి ఐసోలేషన్, అలాంటి పరిస్థితుల్లోకి నడిపిస్తాడు. ఏకాంతంగా ఉంటావు, ఒంటరితనం అనుభవిస్తావు, నీ జీవితంలో దుఃఖము బాధ అనుభవిస్తావు. నా జీవితం ఏంటి ఇలాగ అయిపోయింది అనుకుంటావు. పలకరించేవారు ఉండరు, పరా పరామర్శించేవారు ఉండరు, నిన్ను అసలు నేను నిన్ను ఆదరించేవారే ఉండరు, అసలు తిన్నావా ఉన్నావా అడిగేవారు ఉండరు. నువ్వు ఏకాంతంగా ఉంటావు, నీ చుట్టూ మనుషులు ఉంటారు, కానీ ఒంటరితనం నీ జీవితంలో ఏలుబడి చేస్తూ ఉంటుంది. జ్ఞాపకం చేసుకో. అయితే ఆ ఒంటరితనంలోనే దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం. మోషేని దేవుడు ఐగుప్తు దేశానికి నాయకుడిగా చేయబందు నలభై సంవత్సరాల అరణ్యములో ఏకాంతంగా ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు. మోషే అనుకున్నాడు, అసలు నన్ను దేవుడు మర్చిపోయాడేమో, అసలు నేను బ్రతికిన బతుకేంటి, నేను ఉన్న రాజ్యం ఏంటి, నా స్థితి ఏంటి, ఇప్పుడు గొర్రెలు మేపుతున్నాను, కొండల్లో కోణల్లో ఒంటరిగా ఉంటే ఏంటి అనుకున్నాడు. ఒకరోజు వచ్చింది, అదే మోషేని దేవుడు ఐగుప్తు దేశాన్ని తీసుకెళ్ళి నలభై లక్షల ఇజ్రాయెల్ ప్రజలకు నాయకుడిగా మార్చాడు. దేవుని స్తోత్రం కలిగి ఎంత ఒంటరి వాడయ్యాడో అన్ని లక్షల మంది జనులు మోషే నాయకత్వం వహించేవాడుగా దీవించాడు. దేవుని స్తోత్రం కలిగినగా దావీదు కూడా మన జీవితంలో కూడా చెప్పండి, యోహాను ఉన్నాడు కదా, పత్మాసు ద్వీపంలో యోహాన్ని పత్మాసు ద్వీపంలో పడేశాడు. ఒంటరి వాడైపోయాడు, ఐసోలేషన్కి వెళ్ళిపోయాడు, ఏకాంతాలకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు యోహానుకి ఎవ్వరూ లేరు, ఒంటరినాడు. అప్పుడు ప్రార్థన చేస్తున్నాడు ఒంటరిగా దేవుడి సన్నిధిలో. అప్పుడు ఆకాశం తెరవబడింది. దేవుడు ఆ యోహాను ఆత్మను పరలోకాన్ని తీసుకెళ్ళి అనేక దర్శనాల ద్వారా ఇచ్చి ప్రకటన గ్రంథం రాయటానికి దేవుడు యోహానికి కృప చూపించాడు. దేవుని స్తోత్రం. ఏకాంత ప్రార్థన జీవితం అలవాటు చేస్తాడు. ఒంటరితనంలో దేవుడు ప్రభువులో కన్నీరు కార్చే జీవితం అలవాటు చేస్తాడు. కాబట్టి ఒంటరితనంలో ఏకాంత తలంలో దేవుడి సన్నిధిలో నీవు ప్రార్థన చేయగలిగితే అద్భుతాలు నీ జీవితంలో మొదలవుతాయని ప్రభు చెప్పాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఆరోదిగా నీ జీవితంలో కొన్నింటిని దూరం చేస్తాడు. అర్థమైందండి? కొన్నింటి ఏం చేస్తాడు చెప్పండి? దూరం చేస్తాడు. అర్థమైందా? నీవు నీ జీవితంలో దేవుని ఆశీర్వాదానికి ఏది అడ్డు వస్తుందో, ఒకవేళ పాపం కావచ్చు, అవిశ్వాసం కావచ్చు, ఒకవేళ మనుషులు కావచ్చు, ఏదైతే నీ జీవితాన్ని అడ్డుపడుతున్నాయో వాటన్నిటిని దూరం చేస్తాడు. జ్ఞాపకం చేసుకోండి. అబ్రహాముకి కొన్ని సమయాల్లో రో లోతు ఉన్నాడే దూరం చేసేసాడు. కొన్ని సమయాలు మన జీవితాల్లో వంట మన జీవితాల్లో ఏ పాపములో పాపం అడ్డొస్తుందో ఆ పాపాన్ని దూరం చేస్తాడు. నీ జీవితంలో ఏదైతే దేవుడికి వ్యతిరేకంగా ఉంటుందో దాన్ని తీసివేస్తాడు. ఎందుకంటే నిన్ను పరిశుద్ధపరుస్తాడు, నిన్ను పవిత్రపరుస్తాడు. దేవుడు ఆశీర్వదించే ముందు నీ జీవితంలో కూడా నిన్ను పరిశుద్ధంగా చూడాలని ఆశపడతాడు. యోసేపు జీవితంలో తండ్రి తల్లిని దూరం చేశాడు. యోసేపు జీవితంలో అన్నలు దూరం అయిపోయారు. యోసేపు జీవితంలో అన్నీ దూరం అయిపోయాయి. చెప్పమంటారా? యోసేపు జీవితంలో ఏమీ లేకుండా ఒంటరిగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? యోసేపుని పరిశుద్ధంగా దేవుడు మార్చాలని. అందుకని ఫరో అంటాడు, ఇతను వంటి దేవుని ఆత్మ కలిగిన వాడు చూసి అంటాడు. ఆ తర్వాత అందరికీ ఆయన ప్రయోజకుడిగా మారిపోయాడు. తర్వాత అన్నలు వచ్చారు, తండ్రి తండ్రులు వచ్చారు. ఐగుప్తు దేశం మొత్తానికి అందరికీ ఆయన అధిపతిగా మార్చబడ్డాడు. దేవుని స్తోత్రం. నీ జీవితంలో కూడా దేవుడికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి దాన్ని నీ వద్ద నుండి దూరం చేస్తాడు. ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక. తర్వాత జ్ఞాపకం చేసుకోండి, ఏడో ఏడో పాయింట్ ఏంటంటే, దేవుడు అంటే ఆఖరిలో నీకు ఆకలి పడుతుంది. దేవుడు అంటే ఆసక్తి కలిగింది. ప్రార్థన అంటే నీకు ఆ అత్యాసక్తి కలుగుతుంది. ఎప్పుడు ప్రార్థన చేద్దామా, ఎప్పుడు మందిరానికి వెళ్దామా, ఎప్పుడు దేవుడి సన్నిధిలో గడుపుదామా, ఎప్పుడు దేవుని కొరకు బ్రతుకుదామా అని ఒక నీ జీవితంలో ఒక ఆకలి, ఒక తపన పడుతూ ఉంటుంది. తెలుసండి, దేవుడు దీవించే ముందు ఇదే, దేవుడు దీవించే ముందు ఆకలి పడుతూ ఉంటుంది. దేవుని స్తోత్రం కలిగిన గాక. అందుకని దావీదు అంటాడు, దీవించే ముందు దినమునకు ఏడు మార్లు దేవుని స్తుతించాడు. నేను ఎప్పుడు దేవుని సన్నిధికి వెళుదునా అని కనిపెట్టాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచాడు, ఆశపడ్డాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు దూషించే ముందు ఆకలి, ప్రార్థన పట్ల ఆకలి, దేవుడి సన్నిధి పట్ల ఆకలి, దేవుడి పరిచర్య పట్ల ఆకలి, దేవుడి మందిరం పట్ల ఆకలి, దేవుని కొరకు ధర్మశాస్త్రం చదవాలనే ఆకలి ఎవరైతే కలిగి ఉంటారో, ఆసక్తి కలిగి ఉంటారో, ఆశ కలిగిన ప్రాణం తృప్తిపరుస్తాడు. అలాంటి ఆకలి కలిగి ఉన్నటువంటి భక్తుల్ని అద్భుతాలు దేవుడు చేశాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఈరోజు జ్ఞాపకం చేసుకుంటారండి. ఏం చెప్పాను? దేవుడు నీ నీ జీవితంలో అద్భుతాలు మొదలయ్యే ముందు కనిపించే ఏడు నిశ్శబ్ద సూచనలు ఉంటాయి. ఈ ఏడిట్లో నేను చెప్పాను. మొదటిది, దేవుడు శ్రమ నీ జీవితాన్ని అనుమతిస్తాడు. రెండోది, సాతానుడు నీ జీవితంలో అనుమతిస్తాడు. మూడోది, దేవుడి నిశ్శబ్దమైపోతాడు, అసలు దేవుడు ఉన్నాడా లేడా, నా ప్రార్థన వింటున్నాడా లేదా అని చెప్పాడు. నాలుగోది, దేవుడు నీ జీవితంలో విశ్వాసాన్ని ఛాలెంజ్ చేస్తాడు, నీ విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. ఐదోది, దేవుడు నిన్ను ఏకాంతాన్ని నడిపిస్తాడు, ఒంటరితనంలోకి నడిపించేస్తాడు. ఆరోది, కొన్నిటిని నీ వద్ద నుంచి దూరం చేసేస్తాడు పరిశుద్ధుడిగా మార్చడానికి. తర్వాత ఏడోది, దేవుడి పట్ల ఆకలి పుట్టిస్తాడు, ఆశ పుట్టిస్తాడు. అప్పుడు ఆఖరి పాయింట్ ఏంటి తెలుసా అండి, నీకు అర్థమైపోయింది, దేవుడు ఇక నన్ను దీవిస్తున్నాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు నన్ను ఆశీర్వదించబోతున్నాడని నీకు అర్థమైపోయింది. దేవుని స్తోత్రం కలిగిన ఒక నిశ్చయత నీకు వస్తుంది. జాగ్రత్త ఉన్నారండి. అప్పుడు వాళ్ళ జీవితంలో కలిగిన వీటిలో చెప్పండి, పదమూడు సంవత్సరాల తర్వాత దావీదు జీవితంలో మహా అద్భుతం చేశాడు. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీద కూర్చోబెట్టాడు. తర్వాత యోబు జీవితంలో దేవుడు రెండంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. అర్థమైందండి. మోషే జీవితంలో నాయకుడిగా చేశాడు. నీ జీవితంలో కూడా ఈ అద్భుతాలు మొదలయ్యే ముందు ఈ ఏడు నిశ్శబ్ద సూచనలు నీ జీవితంలో వస్తాయి. నువ్వు ధైర్యంగా ఉండు. దేవుడి వాగ్దానం నమ్ము. దేవుడి వాగ్దానం మీద నీ విశ్వాసం ఉంచు. నీ జీవితంలో అద్భుతాలు ప్రారంభమయ్యే దినము నీ జీవితంలో రాబోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకనే పేతురు భక్తుడు అంటాడు, కొంచెము కాలమే నేను శోధించబడతాను, ఆ తర్వాత మహిమ మెప్పు ఘనతకు కారణం అంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో మనం చూసినట్లయితే మహిమ ఘనత మెప్పుకు ఇవన్నీ కూడా కారణమవుతాయి. దేవుడు అద్భుతాలు చేయబోయే ముందు ఈ ఏడు నిశ్శబ్ద కార్యాలు సూచనలు నీ జీవితంలో జరుగుతున్నాయి అంటే నీ జీవితంలో దేవుడు అద్భుతాలు ప్రారంభిస్తున్నాడని గుర్తుపెట్టుకుని ఈ ఏడు నీ జీవితంలో ప్రభు జరిగించబోతున్నప్పుడు నీ విశ్వాసం మీద ఆధారపడు, దేవుడిచ్చిన వాగ్దానం నమ్ము. ప్రభు నీ జీవితంలో అలాంటి రెండంతల ఆశీర్వాదాలు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు నీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడేందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు దీవించమని, సహాయం చేయమని ప్రభా, ఇదిగో నువ్వు అద్భుతాలు చేయబోయే ముందు ప్రభా కనిపించే ఏడు నిశ్శబ్ద సూచనలు మాతో చెప్పారు. ప్రభా, ఏ బిడ్డ జీవితంలో అయితే తన జీవితంలో ఏ విషయాలు ఏడుస్తున్నాడో ఆ విషయాలన్నింటిలో కూడా ప్రభా ఈ వాటిని ఆదరించి విశ్వాసంలో బలపడి గొప్ప మేలు పొందుకునే కృప దయచేయమని యేసునామమున తండ్రి. ఆమేన్.